నేను ఈ నేల తల్లి వాడిని కన్న తల్లిలాగే ఇది బిడ్డను మోసం నాన్న నమ్మవులు బాబు పట్నం వెళ్ళి డైనమైట్ పట్టరండి జల ఎందుకు పడదో అప్పుడు చూద్దాం ఏమండి తీసుకోండి మీకు ఈ భూమి మీద నమ్మకం ఉంటే నాకు మీ మీద నమ్మకం ఉంది నీ పుట్టిన నుంచి నువ్వు తీసుకొచ్చింది స్త్రీకి ధనం భర్తే అనురాగంతో కూడిన మీ మనసే నాకు పుట్టిల్ ఇక సొంత అనేది ఎక్కడుందండి ఈ చేతి గాజులు తీసి భారీగా మీకు చేతునిస్తున్నాను అంతే తీసుకోండి ఆలస్యం చేసినట్టున్నాను బాబు అదే లేదమ్మా ఇప్పుడే పని ముగించుకుని పైకి వచ్చాం ఏమో బాబు ఆ నూతిలో కాసే నీళ్లు పడితే మనందరి కడుపుల్లో నాలుగు మెతుకులు పడ్డట్టే బాబు రవి మన తులసికి సూర్దలు తీసుకెళ్ళాలి బాబు అదేవిటా ఈ విషయం నేను అమ్మమ్మను కాబోతున్నానని తీపి తినిపించి సంతోషంగా చెప్పాలి గాని అమ్మమ్మ నవ్వుతున్నానని ఆనందపడినా మోసేద్దు మీదే మూత బరువు పెడుతున్నానని బాధపడ్న అదేమిట తులసికి సూడిదలు తీసుకెళ్ళటం మనకు భారం ఎలా అవుతుంది అవునమ్మా ఆస్తి పంపకాల్లో జరిగిన అన్యాయాన్ని మౌనంగా కన్నీటి చాటును దాచానే గాని నీకు న్యాయం చేశానా రక్తం పంచుకు పుట్టినవాడు పట్నంలో సైత కలాడుతుంటే ఆస్తి ఇవ్వకపోయినా రే వాళ్ళు కష్టపడుతున్న మిమ్మల్ని ఇంకా బాధించాలంటే ఆ తల్లి మనసు ఎంత విలవిల్లాడిపోతుందో ఆలోచించావా మమతాను రాగాలు పంచుకోవటానికి ఒక తల్లి గర్భాన్నే పుట్టినక్కర్లేదమ్మా తులసి నా చెల్లెలుగానే కాదు సొంత బిడ్డగా చూసుకుంటాను రేపే పట్నం వెళ్ళి చీర సారే తీసుకొస్తాను చూడుదలు తీసుకెళ్లి తులసిని శ్రీమంతానికి తీసుకొద్దురు గాని ఏమిటి ఎలా వచ్చారు ఏమిటి ఇంటికి తీసుకెళ్లి శ్రీమంతం చేయాలనుకుంటున్నా మీకు మర్యాద తెలిసే చూడుదలా మూడు చీరా తమిడి సరివిడినా ఇంతకంటే తేవడానికి అదే ఎక్కడ ఉందలే మీకు బాబాయ్ అంత గతి లేని వాడుగా మాట్లాడకండి రాష్ట్రం పొడుచుకొస్తుంది చింత దక్షిణ పులుపు తావలేదు అనేది ఇదే లేనో లేనట్టుగా పడుండగా ఈ బ్యాష్ ఎందుకు అన్నయ్య శ్రీమంతానికి కావాల్సినవి సిరి సంపదలు కావు కడుపులో పడ్డ పసిగుడ్డు చిరంజీవి కావాలని చేసుకునే వేడు ఆ డబ్బు లేని వేడుకలు నేను చేస్తాను సారా సరలేరుగా వెళ్ళండి ఎక్కడికైనా వెళ్ళది ఎందుకడ చూస్తున్నాను సూడుదలు దగ్గర ఆడా నిలబట్టి మర్యాద మాట్లాడతావా సోరమ్మా నేను మాట్లాడేది సూడుదల వద్దని కాదు తులసిన శ్రీమంతానికి పంపనండి ఏ ఎందుకు పంపాలి శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ ఒలిచి వాళ్ళ అవసరాలు తీసుకుని భోజపెడితో తిరిగి పంపుతారు అన్నయ్య జరిగేదంతే మీరు అంతగా తీసుకెళ్ళాలంటే ఓ పని చేయండి ఆ వస్తువులన్నీ తీసి అక్కడ పెట్టించి తీసుకెళ్ళాడు కింత కింది నగలు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను తులసి అవునమ్మా మామగారు చెప్పింది నిజం ముమ్మాటికి నిజం తులసి అవును ఇక్కడ లేని ఆస్తి ఆప్యాయత అక్కడ అక్కడ ఉన్నాయని నేను రాను మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళుకోండి శుక్రవాణి తెచ్చి నువ్వు తిరిగి నేను ఇవ్వను ఇవి తట్టాడు నామకు తప్పాడు మాట అన్నాడా వాడి నీచ బుద్ధులు మనకు ఆపాదిస్తాడా నేను ఇప్పుడే స్వయంగా వెళ్ళి వాడికి బుద్ధి చెప్పి చెల్లెలు తీసుకొస్తాను వద్దండి ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే తీసుకురాగలిగింది తులసిని కాదు ఇంతకింత అవమానాన్ని నన్ను అవమానించడానికి వాడికి ఎన్ని గుండెలు ఇంకా అతనికి వేరే గుండె కావాలా మీ గుండెని పగల కొట్టడానికి మీ చెల్లెలే తన మావైన వెనకేసుకొచ్చి మమ్మల్ని తోడు నాడితే ఏమిటి తులసి మిమ్మల్ని తోలు అది సహజం బాబు మెట్టినింటికంటే ఏ ఆడది పుట్టింటిని గొప్పగా చూసుకోదు ఆడపిల్ల నిచ్చుకున్న చోట ఇలాంటివి సహజం పేదవాళ్ల ప్రేమ కన్నిటి వరకే ఆగిపోవాలండి పట్టుదలకపోతే మన ప్రేమను అనురాగాలే ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి రాళ్ళవుతాయి అర్థమైంది పద్మ ఇన్ని అవమానాలకు కారణం మన పేదరికమేనని ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమత మానవత్వాలు పిచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది